జిల్లా కేంద్రంలోని విద్యానగర్ లో ఉన్న నాలుగు వందల డెబ్బై పరిధిలోని మూడెకరాల ఇరవై నిర్మాణం చేసిన శ్రీ సీతారామ పాటు ఆంజనేయ స్వామి దేవాలయం ఇతరత్ర ఉన్న కట్టడాలను దేవాదాయ శాఖ పరిధిలోకి స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ నాయని సుప్రియ తెలిపారు గత పదిహేను సంవత్సరాల క్రితం జగిత్యాల శ్రీరామ మందిరం పరిధిలోని నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్ లో ఇక్కడి ప్రాంత ప్రజలు భక్తులు ఎన్ఆర్ఏల సహకారంతో నిర్మాణం వహించిన ఆలయాలను దేవాదాయ శాఖ స్థలంలో ఉన్నందున వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని గత వారం రోజుల క్రితం ప్రాంత నిర్వాహకులకు తెలియజేయడం జరిగిందని వివరించారు దీంతో అందరి సమతి నాలుగు వందల ఆరు సర్వే నెంబర్ లోని ఆలయాలను ఇతర కట్టడాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని సుప్రియ వెల్లడించారు ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ క్రమినర్ అసిస్టెంట్ కమిషనర్ సుప్రియతో పాటు కార్యనిర్వహణాధికారి కాంతిరెడ్డి మరియు దేవాదాయ శాఖ అధికారులు ఉద్యోగులు పాల్గొన్నారు

वेंदी रा <rearr latitudeuralism> और क्षेत्रीय और राष्ट्रीय स्तर पर बस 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 और सही में मैडम इंस्पेक्टर इंस्पेक्टर वो मैंने ये बेटा ये मतलब डेस्कटॉप पे रेस्टोरेंट फर्स्ट देखते हैं ताकि आज ये भी है नहीं है मतलब తీసు <laughs> <laughs>

సంవత్సరాల క్రితము ఈ దేవాలయం యొక్క శ్రీ సీతారామాంజనేయస్వామి దేవాలయం కానీ ఆంజనేయ స్వామి దేవాలయం కానీ ఇది ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది ఈ యొక్క సర్వే నంబర్ ఏదైతే ఉందో ఇది మందిరు మన జగిత్యాలకు సంబంధించిన ల్యాండు అప్పుడు ఈ ల్యాండ్ పోతుందనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలు ఇక్కడ ఈ ఈ వీధికి సంబంధించిన పెద్దలు కొంతమంది ముందుకొచ్చి ల్యాండ్ పోవద్దనే ఉద్దేశంతో ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది అప్పుడు ఆంజనేయ ఆంజనేయస్వామి దేవాలయం నిర్మాణం చేసిండ్రు దాని తర్వాత సీతారామాంజనేయస్వామి దేవాలయాన్ని కూడా ఈ విద్యానగరు వీధిలో మనం కన్స్ట్రక్షన్ చేయడం కొంతమంది పెద్దల సమక్షంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఈ సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్లో మూడెకరాల ఇరవై ఒక గుంట దేవాలయం యొక్క భూమి ఉన్నది ఆ భూమిలో వీళ్ళు పదిహేను గుంటల భూమిని ఆక్యుపై చేసి దీనిలో సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది గత పద్నాలుగు సంవత్సరాల నుండి వీళ్ళ యొక్క కొంతమంది భక్తులు తర్వాత ఇక్కడ కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో భక్తుల యొక్క చందాలతోటి ఈ దేవాలయ నిర్మాణం జరిగింది ఈ దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఇక్కడ వీధిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి భక్తుల యొక్క సహకారాలతోటి ఎన్ఆర్ఐ వాళ్ళ యొక్క సహకారాలతోటి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఈ స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరితోటి ఈ దేవాలయం యొక్క నిర్మాణం జరిగింది ఇది ప్రస్తుతము శ్రీ రామ మందిర్ జగిత్యాలకు సంబంధించిన నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్లో నిర్మాణం చేయడం జరిగింది కాబట్టి మేము గత కొన్ని రోజుల నుండి ఈ దేవాలయాన్ని మన డిపార్ట్మెంట్లోకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ప్రయత్నించిన సందర్భంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఇన్ని రోజులు తీసుకోలేకపోయినాము కానీ ప్రస్తుతము ఇప్పుడు మనము ట్వంటీ సెకండ్ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది ఫస్ట్ వచ్చి ఇక్కడ కొంతమంది ఏదైతే ముందుకొచ్చి నిర్మాణం చేసినారో వాళ్ళని కలవడం జరిగింది మరి ఇది ఏదైతే ఉన్నదో ఇది మరి దేవాలయముకు సంబంధించిన ల్యాండు నాలుగు వందల డెబ్బై ఆరు నెంబర్ సర్వ నెంబర్లో మీరు నిర్మాణం చేసి ఉన్నారు దీన్ని మేము హ్యాండ్ చేసుకుంటామని చెప్పిన సందర్భంలో వాళ్ళు కూడా సుముఖంగా ముందుకు వాళ్ళు ఏమన్నారంటే మేము చాలా ఏళ్ళ నుండి కష్టపడ్డం వర్క్ చేసినాము ఎన్ఆర్ఐల నుండి కూడా ఫండ్స్ తెచ్చినము కళ్యాణాలు చేసినాము అవి చేసినాము ఇవి చేసినామని వాళ్ళు చేసిన విషయాలన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది వాళ్ళే కాదు వాళ్ళతో పాటుగా ఇతరులు కూడా గతంలో ఉండే కౌన్సిలర్లు కానీ గతంలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ ఇంకా అందరి తోడ్పాటుతోటి ఈ దేవాలయం నిర్మాణం జరిగింది అని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు అది మనకు కూడా తెలిసిన విషయమే కాబట్టి వాళ్ళను అడిగిన సందర్భంలో సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము మరి మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వన్న సందర్భంలో మేము వాళ్ళకు వారం రోజులు టైం కూడా ఇచ్చినాము వాళ్ళు కూడా అందరూ వచ్చిండ్రు ఈరోజు మనకు అర్చకుల సమక్షంలో తర్వాత మన ఇన్స్పెక్టర్ గారి సమక్షంలో ఈ దేవాలయాన్ని ఈరోజు కార్యనిర్వహణాధికారికి హ్యాండ్ ఓవర్ చేసి